హాయ్, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేమైతే జబర్దస్త్ ఉన్నాం. వీడియోలు అయితే మస్తు లేట్ అయినాయి కదా, కొంచెం హెల్త్ ప్రాబ్లం వల్ల దానివల్ల పెట్టలేదన్నమాట. ఈరోజు మాత్రం దొండకాయ ఫ్రై సింపుల్గా ఇంట్లోనే మంచిగా క్రిస్పీగా రావాలంటే ఇట్లా చేసుకోరు, టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది అన్నట్టు. మంచిగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకొని ఆయిల్ హీట్ అయినాక ఆవాలు జీలకర్ర వేసుకోవాలి. చూస్తున్నారు కదా వీడియోలో చూసినట్టు మంచిగా అవన్నీ ఫ్రై అవ్వాలి. ఫ్రై అయినాక ఎల్లిపాయలు కచ్చపచ్చ దంచుకొని అవి కూడా వేసుకోవాలి. అవి కూడా మంచిగా క్రిస్పీగా కావాలన్నట్టు. దొండకాయ తింటే చాలామంది అసలు మతి మరుపు వస్తుంది అది ఇది అంటారు. నాకేమో కానీ నాకైతే మంచిగా మంచిగా అనిపిస్తుంది అన్నట్టు. తర్వాత అడ్డంగా కట్ చేసుకున్న మిర్చి కూడా వేసుకోవాలి. మిర్చి వేసుకున్న తర్వాత ఆనియన్ కూడా మంచిగా చిన్న చిన్న కట్ చేసుకొని వేసుకోవాలి. చూస్తుర్రు కదా, ఆయిల్లో మొత్తం ఇవన్నీ ఫ్రై అవ్వాలి. ఫ్రై అవ్వాలేటట్టు మొత్తం మనం ఒకసారి కలుపుకొని మొత్తం ఫ్రై చేసుకోవాలి. అట్నే కొంచెం సాల్ట్ కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలన్నట్టు. సాల్ట్ వేస్తే ఏంటంటే మనకు క్రిస్పీ క్రిస్పీగా రావడానికి వస్తుంది అన్నట్టు. చూస్తుర్రు కదా, కొంచెం కొంచెం సాల్ట్ వేసుకున్నా. తర్వాత కొంచెం పసుపు కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. చూస్తుర్రు కదా, పసుపు వేసినాక ఫ్రై అయినాక మనం దొండకాయలు అనేది చిన్న చిన్నగా మంచిగా కట్ చేసుకోవాలి. రౌండ్ రౌండ్గా రౌండ్ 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 రౌండ్గా చిన్నగా కట్ చేసుకొని మొత్తం వేసేసుకోవాలి. చూస్తున్నారు కదా ఎంత మస్తుగా అనిపిస్తున్నాయో దొండకాయలు. కొన్ని వండినాయి కూడా, కానీ దొండకాయ ఫ్రై ఇట్లా చేసుకున్నాం అనుకో టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది. ఇంకా బాలింతలకైతే పెట్టినామనుకో ఫ్రై చేసి, అంటే ఉల్లిగడ్డ అది ఇది వేయకూడదు, అట్లా చేసి ఇచ్చినామనుకో పాలు మాత్రం సూపర్ వస్తాయి. కానీ ప్రెగ్నెంట్ టైంలో తింటే మాత్రం మతి మరుపు వస్తుంది, పిల్లలు మద్ద బుద్ధితో పుడతారు, నాలుక దొడ్డు అవుతుంది అది ఇది అని అంటారు. ఏమో నాకైతే నమ్మబుద్ధి కాలేదు. నేనైతే మా ప్రెగ్నెన్సీ టైంలో కూడా మస్తు తిన్నా అన్నట్టు. ఇప్పటికి కూడా నా ప్రెగ్నెంట్ టైంలో ఇప్పుడు సెకండ్ టైం ప్రెగ్నెంట్లో కూడా తింటున్నా. టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది. నాకైతే గ్రేవింగ్స్ అనేది ఈ దొండకాయ గ్రేవింగ్సే ఎక్కువ ఉండే. మనం పసుపు అవన్నీ ఉన్నాయి కదా, అందులో మొత్తం మిక్స్ అయ్యేటట్టు చూసుకోవాలి. తర్వాత మిక్స్ అయిపోయినాక ఆయిల్లోనే మొత్తం ఫ్రై అవ్వాలి. చూస్తారు కదా, నాకైతే సూపర్గా అనిపిస్తుంది వీడియోలో. టేస్ట్ కూడా అట్లనే బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయరి. మంచిగా దొండకాయలు అనేటివి ఎంత క్రిస్పీగా అయితే టేస్ట్ అనేది అంత క్రిస్పీ క్రిస్పీగా వస్తుంది. మనకు తినేటప్పుడు కూడా మంచిగా తగులుతుంది అన్నట్టు. అట్లా సిమ్లోనే ఎక్కువసేపు మగ్గించుకోవాలన్నట్టు. ఎంత మగ్గితే అంత మంచిగా వస్తాయి అన్నట్టు. హై ఫ్లేమ్ పెట్టద్దు. హై ఫ్లేమ్ పెడితే ఏంటంటే మాడే అవకాశం ఉంటుంది. అందుకే సిమ్లో పెట్టుకొని మంచిగా వేయించుకోవాలి. చూస్తున్నారు కదా వీడియోలో చూసినట్టు ఇవన్నీ మొత్తం మంచిగా ఫ్రై అయిపోయినాయి. ఫ్రై అయినాక మొత్తం ఒకసారి మొత్తం మనం మళ్ళీ గరిటెతో మొత్తం కలుపుకోవాలి. మనకు కొంచెం ఆయిల్ అనేది కనిపించాలి, లేకపోతే ఆయిల్ కొంచెం ఎక్కువనే ఉంటేనే మనకు టేస్ట్ ఇంకా కూడా మంచిగా వస్తుంది. చూడండి ఎంతసేపు ఫ్రై చేసుకుంటే మనకు అంత బాగా వస్తుంది దొండకాయ. నాకైతే దొండకాయ అంటే చాలా ఇష్టం. కానీ కొంతమంది అసలు దొండకాయ తినరు, మతిమరుపు వస్తుందని. ఇవి మంచిగా ఫ్రై అయినాక కొంచెం కారపొడి అనేది కూడా యాడ్ చేసుకోవాలి. మిర్చి వేసినప్పటికీ కూడా కారపొడి యాడ్ చేస్తే ఏంటంటే మనకు ఇంకా కొంచెం టేస్ట్ని మంచిగా వస్తుంది అన్నట్టు.
చూస్తారు కదా, మంచిగా ఇట్లా కారపొడి కూడా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి. తర్వాత కారపొడి అనేది మనకు మొత్తం మంచిగా ఉడకాలన్నట్టు, అంటే ఆయిల్ కొంచెం పైకి రావాలి. చూస్తారు కదా, నేను కారపొడి మొత్తం మిక్స్ చేసినాక ఒకసారి గరిటెతో మొత్తం కలిపేసుకున్నా. వీడియోలో చూసినట్టు చేసుకున్నారనుకో దొండకాయ మస్తు టేస్ట్ ఉంటుంది అన్నట్టు. చూస్తున్నారు కదా, ఇట్లా మొత్తం ఫ్రై అయిపోయినాక మనం లాస్ట్లో కొంచెం కొత్తిమీర పొడి లేకపోతే కొత్తిమీర ఆకు వేసుకొని దింపుకోవచ్చు. ఇంకా మనం కొంచెం సేపు ఉంచుకుంటే ఇంకా బెటర్, మనకు కారం అనేది మంచిగా ఉడకాలన్నట్టు. చూస్తున్నారు కదా, నాకైతే ఇంకా సరిపోయిందని కొత్తిమీర పొడి అట్నే కళ్యమాకు కొత్తిమీరాకు కూడా మొత్తం వేసేసి దింపేసిన. అంతే, ఎంతో టేస్టీ అయిన దొండకాయ ఫ్రై ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, నచ్చితే మాత్రం లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. వీడియోలు ఇప్పుడు కంటిన్యూగా వస్తాయి. ఇంకొంచెం హెల్త్ ప్రాబ్లం వల్ల దానివల్ల పెట్టలేకపోయినా. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you for watching. ఒకసారి ట్రై చేయండి.